ఈరోజు ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి తన పార్టీలో ఉన్నటువంటి వాళ్ళని నేనున్నా నేనున్నా అని ఉంచుతున్నాడు. కొంతమంది బాబు నిన్ను నమ్మే ఉన్నందుకు మేము మునిగిపోయాం, మా వల్ల కాదని చెప్పేసి రిజైన్ చేసి బయటకు వస్తున్నారు. ఇలా రిజైన్ చేసి వస్తున్న వాళ్ళు సిద్ధా రాఘవరావు ఎవరో ఒక అతను, ప్రకాశం జిల్లా అతను, గతంలో టీడీపీలో మంత్రిగా చేస్తున్నాడు. తర్వాత ఆళ్ళ నాని, కిలారి రోసయ్య, మద్దాలి గిరి, ఇలా చెప్పుకుంటూ పోతే కొంచెం మంచి మంచి నేమ్ ఉన్నటువంటి వాళ్ళు బయటకు వస్తున్నారు. వీళ్ళు వచ్చి ఏ పార్టీలో జాయిన్ అవట్లా, అయితే వెయిట్ చేస్తామంటున్నారు. పెండెం దొరబాబు పిఠాపురం అతను కూడా అయితే వెయిట్ చేస్తామంటున్నారు, లేదంటే రాజకీయాలకు దూరంగా ఉంటాం అంటున్నారు. ఇక ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ పరిస్థితి ఎలా ఉందంటే ఈరోజు ఎప్పుడు ఏ కేసులు ఇరుక్కోవాల్సిందో భయపడుతున్నారు వాళ్ళు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు ఆయన ఏది చెప్తే చేసుకుంటా పోయారు. అండ్ వీళ్ళు ఏదైనా చేసుకుంటానంటే నేను చెప్పింది ఇది చెయ్యి, అప్పుడు నువ్వు అది చేసుకో, నువ్వు చంద్రబాబు నాయుడు ఇంటి మీదకి వెళ్ళు, తిట్టు, ఆ తర్వాత నువ్వు ఏది కావాలో చేస్తా అని జోగి రమేష్ని రెచ్చగొడితే ఆ రోజు వెళ్ళాడు, లేదా జోగి రమేషే దురదబుట్టి వెళ్ళాడు తెలియదు. ఈరోజు వాళ్ళ కొడుకుకి సంబంధించి అగ్రిగోల్డ్ భూముల్లో స్కామ్ ఏదో చేస్తే మొత్తం డాక్యుమెంట్లన్నీ చూసి ఆయనతో పాటు ఎనిమిది మంది, మొత్తం తొమ్మిది మందిని అరెస్ట్ చేశారు. తొమ్మిది మంది కేసు నమోదైంది, వాళ్ళ అబ్బాయిని అరెస్ట్ చేశారు. ఇందులో డిప్యూటీ తహసీల్దారు, తర్వాత తహసీల్దారు, ఎంఆర్ఓలు, ఎంఆర్ఓ తహసీల్దారు ఒకటే కాబట్టి ఆ సర్వేయర్లు, తర్వాత వీళ్ళ కొడుకు, వాళ్ళ తమ్ముడు, ఈ బ్యాచ్ అంత ఉన్నారు బాబు, తొమ్మిది మంది ఉన్నారు. వాళ్ళు ఒక సర్వేతో రిజిస్ట్రేషన్ చేయించుకున్నారట, ఒక సర్వే నెంబర్తో. అదో సర్వే నెంబర్ తప్పుడిందని చెప్పేసి రిజిస్ట్రేషన్లో డాక్యుమెంట్స్ ఉన్నాయి కదా, అందులో మరలా ఆన్లైన్ కాబట్టి ఆ సర్వే నెంబర్ మార్పించారట. దాని డాక్యుమెంట్స్ ఏమొస్తుంది, ముందు రిజిస్ట్రేషన్ చేయించుకున్న డాక్యుమెంట్ వేరు, ఈ మధ్యలో సర్వే నెంబర్ మార్పించిన డాక్యుమెంట్ వేరు. తీరా వీళ్ళు ఏ భూములు అయితే కన్నేశారో అదే భూముల్ని వీళ్ళ దగ్గరికి వచ్చి రెక్కు రేట్లు వేరే వాళ్ళకి అమ్మేశారు. ఇంకా ఇప్పుడు ఆ కొనుక్కున్నాడు అన్యాయం అయిపోయినట్టు. ఎందుకు, అసలు ఓనర్ వేరే వాడు ఉంటాడు. వీళ్ళు పదో నెంబర్ సర్వే నెంబర్ చూపించి రిజిస్ట్రేషన్ చేయించారు, అక్కడ ఎవరు లేరు కాబట్టి వీళ్ళది అన్నట్టు రిజిస్ట్రేషన్ చేశారు. బట్ పదకొండో నెంబర్ అయ్యేదని చెప్పి మార్పించారు. బట్ పదకొండు నెంబర్తో ఆల్రెడీ అక్కడ వేరే వాళ్ళు ఉన్నారు. Then ఇప్పుడు వాళ్ళకి వీళ్ళకి గొడవ అన్నట్టు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది దరిద్రం ఉంది కదా, అది గనక ఉన్నట్టయితే మరలా జగన్మోహన్ రెడ్డి గారిని గెలిచినట్టు దేవుడా, అసలు ఆ ఏపీలో ఇంకా భూములు అంటే మొత్తం వైసీపీ భూములే ఉండే, వాళ్ళ నాయకుల భూములే ఉండే. సో ఇప్పుడు ఈ వేళ అరెస్ట్ చేస్తే జోగి రమేష్ ఏమంటాడు, చంద్రబాబు నీకు కొడుకున్నాడు, నా కొడుకుని ఏం చేయొద్దు, నేను ఆ రోజు నిన్ను కొడతానుకో తిడతానుకో రాలేదు, మీ పార్టీ వాళ్ళ కామెంట్స్ తప్పు అని చెప్పి నేను చెప్పడానికి వచ్చాను అంటున్నాడు. ఏ మీడియాలో చెబితే ఆయనకి వినపడదా? చెబుతున్నా జగన్మోహన్ రెడ్డి చెప్పింది చేసుకుంటూ పోయిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఈరోజు బొక్కబర్లా పడతా ఉన్నారు, అధికారులు కానీ వాళ్ళ పార్టీ నాయకులు కానీ. సో వీడి యొక్క మెయిన్ ఇష్యూ ఒకే ఒకటి, ఆ రోజు జగన్ చెప్పడం చేసుకుంటా పోయారు, మేము ఇదిగో పలానా చేసుకుంటున్నాం మరి నువ్వు చూడు మరి అంటే నేను ఉన్నా కదా మీకు కానివ్వండి అని అంటే జగన్ ఉన్నారా చేయండి అని చెప్పి చేసుకున్నారు కొంతమంది. వాళ్ళంతా ఈరోజు విత్ వ్యాలిడ్ ప్రూఫ్స్తో దొరుకుతూ ఉన్నారు సిఐడికి.
ఏమవుతుంది? కేసులు నమోదవుతున్నాయి, జైల్లోకి వెళ్తా ఉన్నారు. సింపుల్గా చెప్పేది ఏంటంటే, అది మంచినీటి తీర్థం, దిగి స్నానం చేయండి, పుణ్యతీర్థం అంటారు, పుణ్య స్నానాలు అని చెప్పి జగన్ చెప్పాడు. గొడ్లు ఎక్కువ దిగేశారు. తీరా అదేంటిది? బురద కాదు, బురదతో ఉన్నటువంటి ఊబేది. అది అది తెలియట్లా. జగన్ పరువు పదవి పోయేసరికి ఒక్కసారిగా ఆ ఊబి యొక్క నిజస్వరూపం బయటపడింది. అప్పటి వరకు జగన్మోహన్ రెడ్డి మాయ చేస్తా ఉన్నాడు దాన్ని. పదవి పోయేసేటప్పటికి మాయ అంతా పోయింది, అది ఊబి అని ఆయనకు అర్థమయ్యేటప్పటికి ఇదిగో మునిగిపోతా ఉన్నారు. సార్ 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 అంటున్నా సరే జగన్మోహన్ రెడ్డి ఏమంటున్నాడు? నేనున్నా నేనున్నా అంటున్నాడు. సేమ్ మన్మధుడి సినిమాలో కానీ బాలసుబ్రహ్మణ్యమా కాదే బాబు, ధర్మ సుబ్రహ్మణ్యం ఫోల్డ్ చేసేది అంటూ ఉంటాడు. జన నాగార్జున చెప్తా ఉంటాడు. ఈ చెప్పిన డైలాగ్కి అని అంటాడు, అంటే మీరేం చేయరా సార్ అని. సేమ్ జగన్ కూడా అంతే, నాది నేనే చూసుకోలేకపోతే మీదే చూడాలి బాబు అన్నట్టు చెప్తున్నాడు. సో సింపుల్ క్లోజ్ చేస్తాను చూడండి. ఆంధ్రప్రదేశ్లో ఇప్పటికీ వైసీపీ భజన చేస్తూ జగన్ హయాంలో ఏవైతే తేడా చేశారో, మోసం చేస్తారో, దగా చేశారో వాటి తాలూకు వెళ్ళి తప్పులు అంటే వెళ్ళి ఒప్పుకొని సరెండర్ అవటమో, లేదన్నప్పుడు ఎవరు సెటిల్ చేస్తున్నా సరే, కాదు కూడదని ఇంకా అలా కనుక ఉంటే ఖచ్చితంగా ఊబిలాంటి దాంట్లో మునగటం గ్యారంటీ, జైల్లో ఉండటం గ్యారంటీ.